రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ మహిళా ప్రధాన కార్యదర్శి సిహెచ్ భవానీ బెల్లంపల్లి పట్నం మైనార్టీ అధ్యక్షులు ఎండి గౌస్ ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి పురస్కరించుకుని కాంటా చౌరస్తాలో గల అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి కేక్ కట్ చేసి వేడుకలు ఘనంగా నిర్వహించి పేద ప్రజలకు అన్నదాన కార్యక్రమం చేపట్టారు అనంతరం మీడియాతో మాట్లాడుతూ భారతదేశ రాజ్యాంగ నిర్మాత బడుగు బలహీన వర్గ హక్కుల సాధన కోసం కృషి చేసిన మహానీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని కొనియాడారు <Noise/> <Applause/> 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 ആ പോയി വീട്ടിൽ അങ്ങനെ എന്താ പറഞ്ഞായിരുന്നു ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతి జరుపుకోవడం చాలా సంతోషం ప్రపంచ మేధావి ప్రపంచానికే గొప్ప గణనీయుడు దేవుడు అయినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి నేను ఈ ప్రపంచమంతా వేరే ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నా ఈరోజు మేము ఈ చట్టం ఈ చట్టంలో ఈ స్టేజ్ల మీద మేము మాట్లాడుతున్నాము మమ్మ విద్య బుద్ధి మమ్మ మా మాకు సంస్కృతి సంస్కారం నేర్పిన గొప్ప దేవుడిని మా గారుల తర్వాత మీరే గొప్ప మహానీయుడు మమ్మల్ని ఇంత గౌరవంగా ఈ ప్రపంచంలో ఉంచిందంటే అసలు ఆ భగవంతుడి తర్వాత భగవంతుడు మీరే కనబడ కనబడని దేవుడికి మనం ఎన్నో పూజలు చేస్తున్నాము కానీ కనబడే ఈ గొప్ప చరిత్రను పూజించండి పండగలు చేసుకోండి ప్రతి వాడవాడకు వీధి వీధికి ఎన్నో మంచి చట్టాలు తీసుకొచ్చి ఆయన ఇవాళ ఈ చట్ట సభల్లో మాకు మాట్లాడడానికి అవకాశం ఇచ్చిన మహానీయుడికి ఘన నివాళులు ఇవాళ మేము సంతోషంగా మా బెల్లిపల్లి నియోజకవర్గంలో మా కాంగ్రెస్ పార్టీ మేము పీజీలు పిహెచ్డీలు ఎంఎలు ఎంజాములు చేసినామంటారు మీ ఆశీర్వాదంతో మీ రిజర్వేషన్లతోనే అన్న ఒక కొంతమంది ఏమనుకుంటారంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకే ఎస్సీలోకి ఆటాడు బాబాసాహెబ్ అంబేద్కర్ ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కానీ జ్యోతిరావు పూలే గారు కానీ ఇవాళ తన మహనీయులైనటువంటి ఇంకా గొప్ప గొప్ప మేధావులు ఎంతోమంది ఉన్నారు వాళ్ళు కొంతమంది కొన్ని కులాలకే బా వీళ్ళు అంటారు కానీ ఆ ఆయన చిన్న రాష్ట్రాలతోనే అభివృద్ధి అవుతుంది ఏ రాష్ట్రం అయితే పెద్ద రాష్ట్రం ఉంటుందో అక్కడ ఏదైనా కలహాలు వస్తే మనం అవసరం పడ్డప్పుడు అవసరం లేనప్పుడు విడిపోవచ్చారంటే మరి మా కాంగ్రెస్ పార్టీ దాన్ని అంగీకరించి సోనియా గాంధీ గారు ఆర్టికల్ త్రీ ప్రకారం మనకు మన యొక్క మార్గదేశంలో జన్మించడం మన అందరికీ అదృష్టం మన ప్రపంచ దేశాలు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ప్రారంభించినాయి బాబాసాహెబ్ రాసినటువంటి రాజ్యాంగం మనకు ఏ వరకైనా కానీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనాటిలకు ప్రతి ఒక్కరి కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగమే మనకు ఇప్పుడు మనకు ఉపయోగపడుతుంది ఇప్పుడు కొంతమంది బాబాసాహెబ్ రాసిన రాజ్యాంగాన్ని కూడా మార్చాలని చెప్పి ప్రయత్నాలు అది కాని పనికి బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక మహనీయుడు మనకు దేవుడు అనే మనం చూడలేదు కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ దేవుడే బా బాబాసాహెబ్ అంబేద్కర్ రూపంగా ఈ యొక్క ఈ ధర్నీపై రావడం జరిగింది మనకు చాలా సంతోషంగా ఉంది మనకు ఇంతమంది మీద కోట్ల మంది బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాలు పెట్టుకొని ఆరాధన చేయడం ఆయనకు మనము ఎన్నో ఘన నివాళులు చేసుకోవడం చాలా మన అదృష్టకరం ఎందుకంటే ఆయన ఆరు నిశలు ఆ రాత్రి అప్పుడు ఆ రోజులలో అంటరానితనము ప్పుడు మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎంత దూరం ఉండి స్కూళ్ళలో ఉండి చదువుకోవడం జరిగింది అయినా కూడా అతను నిలదొక్కుని ఆయన యొక్క జ్ఞానాన్ని చదువును మన భారతదేశానికి అంకితం చేసినటువంటి మహనీయుడు దేవుడని చెప్పాల్సి ఉన్నది అతడు దేవుడు లేకపోతే మనం అధకారంలోకి పోయే వాళ్ళము మన బాబాసాహెబ్ అంబేద్కర్ ఉండడం వల్ల ప్రతి ఒక్కరికి ఉపయోగము మనకు ప్రతి ఒక్క కార్మిక కష్టతల్లో కూడా మన యొక్క బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగమే మనకు అడ్డం పడుతుంటుంది కొంతమంది వేరేలాగా బాధలు ఉంటారు కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పెట్టినటువంటి రాజ్యాంగమే మనకు ఈరోజు కా మన దానివల్ల రక్షించబడుతున్నాం కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్కి ఇటువంటి జన్మదినాలు ఎన్ని చేసినా కూడా తక్కువే రాబోయే తరాలకు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ కోసము పిల్లగాళ్ళకు కూడా తర వచ్చే తరాలకు కూడా మన బాబాసాహెబ్ అంబేద్కర్ ఏంటిదనేది కూడా వాళ్ళకు తెలియవలసిన అవసరం ఉన్నది కాబట్టి మేము ఈరోజు సంతోషంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఎంత చేసినా తక్కువనే కానీ ఇప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ ఇంకా జన్మదినం అసలు మా యొక్క కుటుంబ సభ్యులుగా మేము చేసుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది జై హింద్ జై భీమ్